అందరికీ నమస్కారం. మనం రోజు మాటల్లో చాలా పని చేశాను, అసలు శక్తి లేదు అని వాడుతూ ఉంటాం కదా. కానీ సైన్స్ ప్రకారం, ఫిజిక్స్ ప్రకారం ఈ మాటలకు అసలైన అర్థం వేరే ఉంది. ఈరోజు మనం ఆ సైన్స్ ప్రపంచంలోకి వెళ్ళి పని అంటే వర్క్ మరియు శక్తి అంటే ఎనర్జీ వెనుక ఉన్న అసలైన సూత్రాలేంటో చాలా సింపుల్గా తెలుసుకోబోతున్నాం. మరి మొదలు పెడదామా? సరే, ఈరోజు మన ప్రయాణం ఎలా ఉండబోతుందో ఒకసారి చూద్దాం. ఫస్ట్, పని అంటే ఏంటో సైన్స్ భాషలో చూద్దాం. తర్వాత దాన్ని ఎలా లెక్కించాలో కొన్ని ఉదాహరణలతో నేర్చుకుందాం. ఆ తర్వాత పనిలో పాజిటివ్, నెగటివ్ అని తేడాలుంటాయని తెలుసుకుంటాం. ఈ కాన్సెప్ట్ మనల్ని శక్తి లేదా ఎనర్జీ అనే పెద్ద ప్రపంచంలోకి ఎలా తీసుకెళ్తుందో చూసి, ఫైనల్గా కదలికలో ఉండే శక్తి అంటే కైనెటిక్ ఎనర్జీ గురించి వివరంగా మాట్లాడుకుందాం. సరే, మరి మొదలు పెడదాం. మన మొదటి టాపిక్ అస్సలు పని అంటే వర్క్ అంటే ఏంటి? మనం రోజంతా కూర్చుని చదివినా లేదా ఒకే చోట నిలబడి బరువులు మోసినా అమ్మో చాలా పని చేశాం అనుకుంటాం. కానీ ఫిజిక్స్ మాత్రం దాన్ని పనిగా ఒప్పుకోదు. ఎందుకబ్బా? అదేంటో చూద్దాం. అసలు పాయింట్ ఇదేనండి. శాస్త్రవేత్తల ప్రకారం ఒక పని నిజంగా జరిగిందని ఎప్పుడంటారు? గంటల తరబడి ఒక గోడను నెడుతూనే ఉన్నా, మనకు చెమటలు పట్టినా సైన్స్ లెక్క ప్రకారం జరిగిన పని జీరో. అవును, సున్నా. ఎందుకు? ఆ మిస్టరీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ ప్రశ్నకు సమాధానం ఇక్కడుంది. చాలా సింపుల్. భౌతిక శాస్త్రంలో పని అంటే వర్క్ జరగాలంటే రెండు విషయాలు ఖచ్చితంగా జరగాలి. ఒకటి, బలం అంటే ఫోర్స్ ప్రయోగించాలి. రెండు, ఆ బలం వల్ల వస్తువు కదలాలి, అంటే దానిలో స్థానభ్రంశం లేదా డిస్ప్లేస్మెంట్ రావాలి. గోడను నెట్టినప్పుడు బలం ఉంది, కాని కదలిక లేదు. అందుకే అక్కడ పని జీరో. ఈ రెండింటినీ కలిపే సింపుల్ ఫార్ములాయే పని వర్క్ is equal to బలం ఫోర్స్ ఇంటూ స్థానభ్రంశం డిస్ప్లేస్మెంట్. సింపుల్గా చెప్పాలంటే W is equal to F into S. సరే, ఈ ఫార్ములా అయితే బావుంది, కానీ దీన్ని వాడటమెలా? కొన్ని లెక్కలు చేస్తే మనకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. చూద్దాం. ఇక్కడ చూడండి, ఒక సింపుల్ ప్రాబ్లం. ఒక అబ్బాయి ఉన్నాడు. అతను ఒక పుస్తకాన్ని నెడుతున్నాడు. అతను ఉపయోగించిన బలం అంటే ఫోర్స్ ఫోర్ పాయింట్ ఫైవ్ న్యూటన్లు. అది కదిలిన దూరం డిస్ప్లేస్మెంట్ ముప్పై సెంటీమీటర్లు. గుర్తుంచుకోండి, మనం ఎప్పుడైనా మీటర్లలోకి మార్చుకోవాలి. సో అది జీరో పాయింట్ త్రీ మీటర్లు. ఇప్పుడు చెప్పండి, జరిగిన పని వర్క్ డన్ ఎంత? ఇది చాలా చాలా సింపుల్. మనకు ఫార్ములా తెలుసు కదా, W is equals to F into S. ఇప్పుడు మన దగ్గరున్న వాల్యూస్ అందులో పెట్టేద్దాం. ఎఫ్ బదులు ఫోర్ పాయింట్ ఫైవ్ న్యూటన్లు, ఎస్ బదులు జీరో పాయింట్ త్రీ మీటర్లు. ఈ రెండింటిని మల్టిపల్ చేస్తే, అంటే గుణిస్తే సరిపోతుంది.
And the answer is one point three five joules. ఈ జే అంటే జౌల్. పనికి శక్తికి ఇదే యూనిట్. అంటే ఒక న్యూటన్ ఫోర్స్తో ఒక వస్తువును ఒక మీటర్ దూరం జరిపితే అక్కడ జరిగిన పని ఒక జౌల్ అన్నమాట. సో ఆ అబ్బాయి పుస్తకం మీద one point three five joules పనిచేశాడు.
సరే, ఇంకో లెక్క చూద్దాం. ఈసారి కొంచెం ట్విస్ట్ ఉంది. ఒక అరకిలో బరువున్న పుస్తకాన్ని నేలమీద నుంచి వన్ పాయింట్ ఫైవ్ మీటర్ల ఎత్తుకి తీసుకెళుతున్నాం. అంటే మనం గ్రావిటీకి, గురుత్వాకర్షణకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాం. మరి ఈసారి వర్క్ ఎలా కనుక్కోవాలి?
ఆ ఇక్కడే ఆ ట్విస్ట్ ఉంది. ఈ ప్రాబ్లంలో మనకు డైరెక్ట్గా ఫోర్స్ అంటే బలం ఇవ్వలేదు, కానీ మాస్, ద్రవ్యరాశి ఇచ్చారు. ఒక వస్తువును పైకి లేపాలంటే కనీసం దాని బరువుకు సమానమైన ఫోర్సును మనం అప్లై చేయాలి. బరువు అంటే ఏంటి? అది ఒక రకమైన గురుత్వాకర్షణ బలమే. దానికి formula F is equals to M G. ఇక్కడ M zero point five kg, G ఏమో nine point eight meters per second square. రెండింటిని గుణిస్తే మనకు force four point nine newtons వస్తుంది. సో మనకు ఫోర్స్ వచ్చేసింది. ఇక మిగతాదంతా same. W is equals to F X S అంటే four point nine newtons into one point five meters.
చూసారా, క్యాలిక్యులేట్ చేస్తే మనకొచ్చేది seven point three five joules. ఆ పుస్తకాన్ని గ్రావిటీని ఎదుర్కొని పైకి లేపడానికి మనకు seven point three five joules పని పట్టిందనమాట.
ఓకే, ఇప్పటిదాకా మనం చూసిన వర్క్ అంతా ప్లస్ వాల్యూస్లోనే ఉంది. కానీ ఇక్కడే కథలో అసలైన మలుపొస్తుంది. పని మైనస్లో కూడా ఉండొచ్చా? నెగటివ్ వర్క్ వినడానికి వింతగా ఉంది కదా, అదేంటో ఇప్పుడు చూద్దాం.
ఒక్కసారి ఆలోచించండి, నెగటివ్ వర్క్ అంటే ఏంటి? నేను మైనస్ ఫైవ్ హండ్రెడ్ జౌల్స్ పని చేశాను అని ఎవరైనా చెప్తే దాని అర్థమేంటి? శక్తిని ఇచ్చారా లేక లాక్కున్నారా? అసలేం జరిగింది?
ఈ తేడాని అర్థం చేసుకోవడం చాలా చాలా సింపుల్. ఒక బ్యాంక్ అకౌంట్ లాగా ఊహించుకోండి. మనం నెట్టిన వైపే వస్తువు కదిలితే మనం ఆ వస్తువు ఎనర్జీ అకౌంట్లో శక్తిని డిపాజిట్ చేస్తున్నట్టు. అది పాజిటివ్ వర్క్. అదే వస్తువు ఒకవైపు వెళ్తుంటే మనం దానికి ఆపోజిట్లో ఫోర్స్ పెడితే మనం దాని ఎనర్జీ అకౌంట్ నుంచి శక్తిని విత్డ్రా చేస్తున్నట్టు. అదే నెగటివ్ వర్క్. సింపుల్.
ఇక్కడ రెండు మంచి ఉదాహరణలున్నాయి. ఒకటి, ఒక బంతిని పైకి విసిరారనుకుందాం. బంతేమో పైకి వెళ్తోంది, కాని గ్రావిటీ ఏం చేస్తోంది? దాన్ని ఎప్పుడూ కిందకే లాగుతోంది. చూసారా, మోషన్ పైకి, ఫోర్స్ కిందకి, ఆపోజిట్ డైరెక్షన్. కాబట్టి గ్రావిటీ చేసే పని ఇక్కడ నెగటివ్. రెండోది ఘర్షణ అంటే ఫ్రిక్షన్. నేలమీద జారుతున్న ఒక బాక్స్ కాసేపటికి ఆగిపోతుంది. ఎందుకు? దాని మోషన్కి వ్యతిరేకంగా ఫ్రిక్షన్ అనే ఫోర్స్ వెనక్కి లాగుతోంది. మోషన్ ముందుకు, ఫ్రిక్షన్ ఫోర్స్ వెనక్కి. సో ఫ్రిక్షన్ చేసే పని కూడా నెగటివ్.
ఉదాహరణకి వంద న్యూటన్ల ఫ్రిక్షన్ ఫోర్స్కి వ్యతిరేకంగా ఒక పెట్టె నాలుగు మీటర్లు కదిలింది అనుకుందాం. వర్క్ ఎంత? హండ్రెడ్ ఇంటూ ఫోర్ అంటే ఫోర్ హండ్రెడ్ జౌల్స్. కానీ డైరెక్షన్ ఆపోజిట్ కదా, అందుకే దాన్ని మనం మైనస్ ఫోర్ హండ్రెడ్ జౌల్స్ అంటే మైనస్ నాలుగు వందల జౌల్స్ అని రాయాలి.
అర్థమైందా? పాజిటివ్, నెగటివ్ వర్క్ గురించి మాట్లాడిన ప్రతిసారి మనం తెలియకుండానే ఎనర్జీ గురించి మాట్లాడుతున్నాం. ఎందుకంటే పని, శక్తి ఈ రెండూ విడదీయలేనివి, ఒకదానితో ఒకటి బలంగా ముడిపడి ఉన్నాయి.
అసలు శక్తి అంటే ఎనర్జీ అంటే ఏంటి? చాలా సింపుల్గా చెప్పాలంటే పని చేయగల సత్తా లేదా కెపాసిటీ, అంతే. ఒక వస్తువుకి ఎనర్జీ ఉందంటే దానికి పనిచేసే కెపాసిటీ ఉందని అర్థం. ఈ ఒక వాక్యం గుర్తుపెట్టుకుంటే చాలు, మొత్తం కాన్సెప్ట్ అర్థమైపోయినట్టే. పని అంటే శక్తి బదిలీ. Work is the transfer of energy. అంటే మనం ఒక వస్తువుపై పనిచేస్తున్నామంటే మన ఎనర్జీని ఆ వస్తువుకి ట్రాన్స్ఫర్ చేస్తున్నామని అర్థం. బంతిని విసిరినప్పుడు మన బాడీలోని కెమికల్ ఎనర్జీ బంతి మోషనల్ ఎనర్జీగా మారింది. ఈ మార్పుకు కారణమైన ఆ ప్రాసెస్నే మనం పని అంటున్నాం.
ఓకే, పని చేస్తే ఎనర్జీ ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆ ఎనర్జీ వల్ల వస్తువులో కదలిక వస్తుంది. ఈ పాయింట్ మనకు అర్థమైంది. మరి ఆ కదలికలో ఉండే శక్తినేమంటారు? అదే మన నెక్స్ట్ టాపిక్, గతిశక్తి లేదా అందరికీ తెలిసిన పేరు కైనెటిక్ ఎనర్జీ. కైనెటిక్ ఎనర్జీ అంటే సింపుల్, కదులుతున్న ప్రతి వస్తువుకు ఉండే ఎనర్జీ. ఒక బస్సు, ఒక కారు, పరిగెడుతున్న మనిషి, ఎగిరే పక్షి, వీటన్నిటికీ కైనెటిక్ ఎనర్జీ ఉంటుంది. లాజిక్ కూడా చాలా సింపుల్. స్పీడ్ పెరిగే కొద్దీ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే బరువు అంటే మాస్ పెరిగే కొద్దీ ఎనర్జీ పెరుగుతుంది. అందుకే స్లోగా వెళ్లే సైకిల్ కంటే ఫాస్ట్గా వెళ్లే ట్రక్కు చాలా పవర్ఫుల్. ఇప్పుడు చూడండి, మనం మొదట నేర్చుకున్న పనికి ఇప్పుడు నేర్చుకుంటున్న గతిశక్తికి మధ్య ఉన్న లింక్ ఇదే. దీన్నే వర్క్ ఎనర్జీ థియరం అంటారు. ఇది ఏం చెప్తుందంటే, ఒక వస్తువు మీద మనం చేసే మొత్తం పని దాని కైనెటిక్ ఎనర్జీలో వచ్చే మార్పుకు సమానం. అంటే మీరు ఎంత ఎక్కువ పని చేస్తే దాని స్పీడ్ అంతగా మారుతుంది. సింపుల్. ఆ ఆలోచన నుంచే ఈ ఫేమస్ ఫార్ములా వచ్చింది. ఒక వస్తువు మొదట ఆగిపోయింది అనుకుందాం. దాని కైనెటిక్ ఎనర్జీ ఎంత? జీరో. ఇప్పుడు మనం దానిమీద కొంత పనిచేసి దానికి వి అనే వేగాన్ని ఇచ్చాం. మరి మనం చేసిన పనంతా ఏమైంది? అది ఇప్పుడు ఆ వస్తువులో కైనెటిక్ ఎనర్జీగా స్టోర్ అయింది. దాన్ని లెక్కించే ఫార్ములాయే K E is equals to half M V square. Half M V square. ఇక్కడ ఎం అంటే మాస్, వి అంటే వెలాసిటీ.
సరే, మనం ఈ టాపిక్ ముగించే ముందు ఒక్కసారి ఈ విషయం గురించి ఆలోచించండి. ఒకవేళ ఈ విశ్వంలో పని అనే ప్రక్రియ ద్వారా శక్తిని ఒకదాని నుంచి ఇంకొకదానికి మార్చడం కుదరకపోతే అసలు ఏమయ్యేది? కార్లు కదిలేవా? గాలి వీచేదా? సూర్యుడి నుంచి మనకు వెలుతురొచ్చేదా? అసలు మన గుండె కొట్టుకునేదా? ఈ ఆలోచన మీకే వదిలేస్తున్నాను. మళ్ళీ ఇంకో టాపిక్తో కలుద్దాం.